గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపండి. విద్యార్థి సంఘాలు మరియు ప్రజా సంఘాలు గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన. గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని కోడూరు పట్టణంలో విద్యార్థి సంఘాలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం గూడూరుని తిరుపతి జిల్లాలో కలిపిందని, మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చి ఇప్పుడు మాట తప్పడం సరికాదని, ఇప్పటికైనా ఇచ్చిన మాట నెరవేర్చాలని, లేకపోతే ఉద్యమం తప్పదని విద్యార్థి సంఘాల నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో గారికి వినతి పత్రం అందజేశారు.
గూడూరు నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలి లేదా గూడూరు జిల్లాగా ప్రకటించాలి అని చెప్పి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ని గూడూరులో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆదిశంకర, నారాయణ కాలేజెస్ వాళ్ళు బంద్లో పాల్గొన్నారు. అలాగే ceramic college, polytechnic college, IT college, SKR వాళ్ళు కూడా బంద్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఇది చాలా ప్రాబ్లమాటిక్ అన్నమాట. దీని ఎఫెక్ట్ అనేది రేపు 2029 ఎలక్షన్లో ఖచ్చితంగా ఉంటుందని చెప్పి నారా లోకేష్ గారు గుర్తించాలా. ఎందుకంటే గూడూరు నుంచి నెల్లూరు పోయే చాలా దగ్గర అని చెప్పి బ్రహ్మదేవుని కూడా తెలుసు. కానీ మీరు తిరుపతిలో కలిపేసిన దాన్ని నెల్లూరులో మళ్ళీ కలుపుతాము అని చెప్పి మాట ఇచ్చింది మీరే నారా లోకేష్.
విద్యార్థులు, పేదలు ఎక్కువగా, ధనవంతులు, నాయకులు అయితే కారులో పోతారు. వీళ్ళు ఎలా పోగలుగుతారు? అసలే ఆర్టీసీ రేట్లు పెంచారు. ప్రతి ఒక్క సమస్య తిరుపతికి పోయి చేసుకోవాలంటే ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. గత నెలలో మేము 3 నెలల క్రితం స్టూడెంట్తో, రఫీ, షఫీతో సహా మేము ఈ డిసెంబర్ నెలాఖరు లోపల కానీ జిల్లాలో కలపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.
మీరు గూడూరు నుంచి తిరుపతి జిల్లా చేస్తున్నారు. అది మాకు ఏమాత్రం సౌకర్యంగా లేదు. మా గూడూరు నెల్లూరు జిల్లాగా చేయాలి, లేకపోతే గూడూరునే జిల్లాగా చేయాలి. మా పై చదువులకి మళ్ళీ మేము తిరుపతి పోవాలంటే మాకు కొంచెం అక్కడ మొత్తం.